Hi, hello, నమస్తే, welcome to Krunch TV. నేను మీ ప్రసన్న. అల్లూరి సీతారామరాజు ఈ మూవీ గురించి తెలియని తెలుగువాడంటూ ఉండడేమో. 1974 మే 1వ తారీఖున ఈ సినిమా రిలీజ్ అవ్వడం జరిగింది. అంటే ఇప్పటికీ 50 సంవత్సరాలను పూర్తి చేసుకుంది. అప్పట్లో ఆ సినిమా ఎంత ఘన విజయం సాధించిందో ఇప్పటి జనరేషన్కి తెలియకపోవచ్చు, కానీ అప్పటి వాళ్ళు ఆ సినిమా గురించి మాట్లాడని వ్యక్తి అంటూ ఎవ్వరూ ఉండరేమో. కృష్ణ గారి యాక్టింగ్ కావచ్చు, tripuraneni Maharathi గారి రైటింగ్ కావచ్చు, రామచంద్రరావు గారి డైరెక్షన్ కావచ్చు, ఇలా ఆ సినిమా అన్నిటినీ ఎంతో గొప్ప స్థానానికి తీసుకెళ్లాయి అనుకోవచ్చు. కాబట్టి ఈ సినిమా గురించి ఈ జనరేషన్కి తెలియాలి అంటే కొంతవరకు అయితే మనం తెలుసుకోవాలి కదా. అందుకే tripuraneni chitti babu గారి దగ్గర ఉన్నాం. ఎందుకంటే మహారథి గారి కొడుకు అని మనందరికీ తెలుసు. సో ఆ సినిమా గురించి సార్తో మాట్లాడి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే. ఫస్ట్ మీకు కంగ్రాచులేషన్స్ సార్. ఇంత గొప్ప సినిమాలో మీరు కూడా ఒక భాగం కావడం అనేది తెలుగు వారందరికీ కూడా చాలా చెప్పుకోదగ్గ విషయం, గొప్ప విషయం ఇది. సో ఈ జనరేషన్ వాళ్ళకి అల్లూరి సీతారామరాజు గారి మూవీ అనేది చాలా తక్కువ మందికి తెలుసు. సో ఆ సినిమా గురించి విశేషాలను మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం.
అల్లూరి సీతారామరాజు ఆ సినిమా తలుచుకుంటేనే ఒక అత్యద్భుతమైన అనుభూతి కలుగుతుంది. మా సినిమా పనిచేయటం నా జీవిత అదృష్టం. ఆ సినిమాకి నేను కూడా ఒక భాగస్వామిని అవడం దాని నిర్మాణంలో. ఆ సినిమా ప్రత్యేకతలు అనేకం. ఇవి ఇవాళ జనరేషన్ తెలుసుకో. ఆ సినిమా తీయాలని అనేక మంది ప్రయత్నించి విఫలమయ్యారు. అది తీస్తే ఏదో అవుద్ది, ఎవరో ఒకళ్ళకి ప్రాణగండం, ఇలా రకరకాల ఉండేవి రూమర్స్ వచ్చాయి.
అంటే అప్పట్లో రూమర్స్ వచ్చాయి సార్, అలాంటివి వచ్చాయి.
ఒక రామారావు గారు తీయాలనుకున్నారు, అదృష్టం రామారావు గారు తీయాలనుకుని మా నాన్నగారినే పిలిచారు.
అవును.
మా నాన్నగారు విప్లవ జ్యోతి రామరాజు అని టైటిల్ పెట్టి ఆయన రాయాలన్నారు, రాశారు. నాన్న ట్రీట్మెంట్ చేశారు. ట్రీట్మెంట్ చేసినాక రామారావు గారికి కాన్ఫిడెన్స్ సరిపోలా. ఈ కాషాయ వస్త్రాలు ఏంటి, ఏమీ రొమాన్స్ ఉండదు, ఏమి ఉండదు, ఈ కాషాయ వస్త్రాలు ఇది ఏమి రెండే క్యాంపులు. ఆ రోజుల్లో 16,000 అడుగులు, ఇవాళ 12,000 కాదు, 16,000 అడుగులు సినిమా ఆ రోజుల్లో. ఈ
అంటే ఏంటి సార్ అడుగులు అంటే?
రామారావు గారు తీద్దాం అనుకున్న రోజుల్లో, సీతారామరాజు అప్పుడు కూడా 16,000 అడుగులు, 12,000 అడుగులు కాదు ఆ రోజులు.
ఓకే.
అలాగుంటే ఇంత పెద్ద లెంత్ సినిమా, రెండే క్యాంపులు, అణచాలి విప్లవం, రెండే కదా. 16,000 అడుగులు రొమాన్స్ లేకుండా, ఏమీ లేకుండా, మాస్ లేకుండా ఎలా వెళ్తాము, అందులో కాషాయ వస్త్రాలు వేసుకుని ఫామ్లో ఉన్న హీరో రామారావు గారు అని ఆయన తర్వాత చూద్దాం బ్రదర్ పక్కన పెట్టేశారు.
అంటే కథ మీద మాత్రమే వెళ్ళాలి.
నాన్నగారు ఎంత కన్విన్స్ చేయాలన్నా చేయలే. తర్వాత డిఎల్ నారాయణ గారు, అబ్బాయి గారు చాలా సినిమాలు తీశాడు ఆయన, శోభన్ బాబు గారితో, కృష్ణ గారితో. ఆయనని తీయాలనుకున్న ఆయన మా నాన్నగారిని పిలిచారు రాయమని. ఆయన ఏ కారణాల చేత ఆయన శోభన్ బాబుతో అనుకున్నాడు. ఆయన శోభన్ బాబుతో అనుకున్నాడు.
ఓ, ఫస్ట్ తర్వాత శోభన్ బాబు గారు.
శోభన్ బాబు అనుకుని మళ్ళీ ఈ పౌరుషము గిౌరుషము నాన్నగారు చెప్పిన ట్రీట్మెంట్ మీద ఆయనకి ఇంత ఎమోషనల్, ఆయన మీద, ఆయన ఫ్యామిలీ హీరో, ఆయన మీద ఇది అంతగా వర్కౌట్ అవుదేమో అని డ్రాప్ అయ్యారు.
వర్కౌట్ అవుతుంది.
తర్వాత కేసీ శేఖర్ బాబు, జ్యోతి పిక్చర్స్ నారాయణరావు గారిని పెద్ద డిస్ట్రిబ్యూటర్, వాళ్ళ అబ్బాయి, ఆయన కృష్ణ గారితో తీయాలని ఆయన ప్లాన్ చేశాడు. అదృష్టం ఏంటంటే వాళ్ళు మా నాన్నగారినే పిలిచారు.
<laughs> ఓకే, సేమ్ స్టోరీ మళ్ళా రాయమని.
నాన్నగారు నా రాయమన్నారు. ఇది ఎప్పటికప్పుడు నాన్నగారి చేతికి వస్తుంది, కానీ ఏదో కారణాల వల్ల, ఒక హీరో కారణము, ఒక నిర్మాత కారణం, ఏదో కారణం వల్ల వెనకబడిపోతుంది.
అంటే ప్రతిసారి కథకు వెళ్ళింది మాత్రం మహారథి గారే.
నా అది
అంటే ఆయన అంటే ఆ కథ మీద డెవలప్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండేదా సార్?
ఇంట్రెస్ట్ నాన్న మీద, నాన్నకు ఆ కథ మీద పట్టు ఉంది బాగా.
ఓకే.
నాన్నకు జీవిత లైఫ్ అంబిషన్గా ఆ సినిమా రాయాలి.
ఓకే.
అందుకని ఏం చేశారు నాన్నగారు, అసాధ్యుడు అఖండుడు అనే సినిమాలో నాన్నగారు రైటరు, వి రామచంద్రరావు గారు డైరెక్టరు ఆ సినిమాకి.
ఓ.
నెల్లూరు కాంతారావు గారు ఉండేవారు ఆర్టిస్ట్, పెద్ద ఆయన, ఆయన ప్రొడ్యూసర్. సో దాంట్లో ఒక బ్యాలే పెట్టారు, సీతారామరాజుగా కృష్ణని ఒక బ్యాలేలో పెట్టి కృష్ణ గారిని సీతారామరాజు గెటప్లో చూపించారు. అది ప్రజల్లో బీభత్సంగా పేలింది ఆ సినిమాలో. అబ్బా సీతారామరాజు చూసినట్టే ఉందని గోదావరి జిల్లాలో వాళ్ళు, విశాఖ వాళ్ళు అందరూ అలాగే ఉంది, ఆయన చూసినట్టే ఉందని బాగా కితాబు ఇచ్చారు. ఆ బ్యాలే బాగా సక్సెస్ అయ్యింది. దాంతో కృష్ణ గారికి కూడా, కృష్ణ గారికి ఇది మనం చేస్తే బాగుంటుంది అనిపించింది.
అనిపించింది.
నాన్నగారు పిలిచి, అప్పుడు నాన్నగారు కృష్ణ గారి సినిమాలు రాస్తూ ఉన్నారు బాగా.
ఓకే. ఇద్దరి మధ్య రిలేషన్ అనేది బాగుంది.
అప్పటికే అప్పుడు మంచి రిలేషన్ ఉంది. అప్పటికే నిలువు దోపిడీ, దక్క దొంగ దక్క దొంగ ఇస్తా గౌరీ, ఇలా చాలా సినిమాలు నాన్న రాస్తున్నారు. సో ఆ బంధం మీద మహారాజు గారు రెడీ చేయండి అన్నారు. అది అప్పుడు దేవుడు చేసే మనుషులు సినిమా, అది నాన్నగారు రాశారు, పెద్ద హిట్.
అవును.
అది ఫంక్షన్ జరుగుతుంది. ఈ ఫంక్షన్లో నాన్నగారిని ఆ సినిమా అనౌన్స్ చేయండి మీరే, మహారాజు గారు మీరే అనౌన్స్ చేయండి అన్నారు. నాన్నగారు ఆ రోజు అనౌన్స్ చేశారు. నభూతో నభవిష్యతి అపూర్వము అనితర సాధ్యము అన్నట్లు నేను రాస్తాను, కృష్ణ సోదరులు తీస్తారు, it will be a magnum opus of a movie అని అనౌన్స్ చేశారు.
అప్పుడే అనౌన్స్ చేశారు.
అప్పుడే అక్షరం ఓన్లీ ట్రీట్మెంట్ ఆయన మైండ్లో ఉంది తప్పితే పేపర్ మీద పెట్టలా, అనౌన్స్ చేశారు. రామారావు గారికి పేపర్లో పెట్టింది, ఆయన దగ్గర ఉంది స్క్రిప్ట్. సో అది పక్కన పెట్టి అనౌన్స్, కాన్ఫిడెన్స్ ఆయనకున్న కాన్ఫిడెన్స్.
అంటే మరి కొత్తగా రాస్తారు, ఆయన దగ్గర స్క్రిప్ట్స్ ఉన్నా కూడా రాశారు, చేంజ్ చేసి కొంచెం రాయారు.
మరి అంతే, ఆయన అది రామారావు గారు పరంగా రాశారు. సో కృష్ణ గారు ఉన్నారు, కృష్ణ గారిని చేంజ్ చేసి రాయటానికి ఆయన అనౌన్స్ చేశారు.
ఓకే. అంటే సార్ అక్కడ ఇంకొకటి అప్పుడు జరిగిన విషయాల్లో కొన్ని తెలుసుకుంటే ఈ స్క్రిప్ట్ వల్ల, ఈ సినిమా వల్ల కొంచెం ntr గారికి కానీ కృష్ణ గారికి కానీ విభేదాలు వచ్చాయని కూడా.
అదే కృష్ణ గారికి రామారావు గారికి భేదాల కన్నా కృష్ణ గారికి రామారావు గారికి ఏంటంటే ఈ అనౌన్స్ దేవుడు చేసిన ఫంక్షన్లకు అనౌన్స్ చేస్తున్నారు, కానీ ముందే అప్పటికే కృష్ణ గారు సీతారామరాజు తీయబోతున్నాడు నెక్స్ట్ పిక్చర్ అని వచ్చేటప్పటికి రామారావు గారు ఆ ఫంక్షన్కి రాలా. నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు, నాగేశ్వరరావు చీఫ్ గెస్ట్గా, శోభన్ బాబు అవార్డు ప్రజెంటర్గా వచ్చారు, కృష్ణ గారు ఉన్నారు, రామారావు గారు రాలా. హరికృష్ణ వచ్చాడు రామారావు గారి తరఫున, ఎందుకంటే అనౌన్స్ చేస్తారు, ఆయన ఉండగా స్టేజ్ మీద సీతారామరావు ఆయన తీయాలనుకున్న సినిమాని ఎవరు తీస్తారు అని ఆయన అంగీకరించలేకపోయాడు. అయిపోయింది. నాన్నగారిని పిలిచారు రామారావు గారు, బ్రదర్ మీరు వారికి రాయొద్దు అన్నారు.
బ్రదర్ మీరు వారికి రాయొద్దు అన్న. అదేంటి అన్నగారు అంటే, లేదు బ్రదర్ మనం తీస్తాం, ఇవాళ కాకపోతే రేపు తీస్తాం, మనమే తీస్తాం, మేము దానికి రాయొద్దు అన్నారు. అలా కాదన్నగారు, ఇది అనేక సార్లు నేను 100 కంచుకోట్లు, 100 పెత్తనాలు, 100 బందిపోట్లు, 100 దేశోద్ధారకులు, 100 దేవుడు చేసుకోట్లు, సూపర్ హిట్లు అనేక రాశాను. అన్ని రాసినా నా పేరు చిరస్థాయిగా ఇండస్ట్రీలో ఉంటుందన్న విశ్వాసం నాకు లేదు. మరో జనరేషన్ వస్తుంది, వచ్చినాక వాళ్ళు ఇలా రాస్తారు. కానీ అలా ఎవరూ రాయలేని చరిత్రలో మిగిలిపోయే సినిమా సీతారామరాజు నా లైఫ్ అంబిషన్. మీరు ఇప్పుడు తీస్తున్నాను అని అనౌన్స్ చేయండి. కృష్ణ గారి దగ్గరికి వెళ్ళి మాట ఇచ్చాను, మాట తప్పని మహారథిని, ఈ కారణంగా మాట తప్పుతూ ఆయనకు ముందు రాశాను, ఆయన కాదనుకుని తీయట్లేదు అనుకుని నీకు రాస్తున్నాను అన్నాను, ఆయన తీస్తున్నాడు ఇప్పుడు అని చెప్తాను తప్పితే మీరు తీయను ఎప్పుడు తీస్తానో తెలియదు, కానీ కృష్ణకి రాయొద్దు అంటే క్షమించండి అన్నగారు, ఇది కృష్ణ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడొద్దు, మీరు అల్లూరి సీతారామరాజు పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి. నేను అలా చూస్తున్నాను, అది గొప్ప సినిమా, నా చూడని నేను నా జీవితాశయంగా అంత గొప్పగా రాస్తాను.
ఆయన గొప్పతనాన్ని చూడండి అని చెప్పారు.
అంటే మేము ఎప్పుడు తీస్తాం అనవసరం బ్రదర్, మనం బాల్యమిత్రులం, మీరు మీకు మాకు అనేక బంధాలు ఉన్నాయి, అనుబంధాలు ఉన్నాయి, మీరు మా కోసం అది రాయొద్దు అన్నారు. క్షమించండి అన్నగారు, నేను అలాగూ ఆ చేతికి దొరికిన ఆయుధం అది నాకు, నా జీవితం, నా ముని ఆ రోజే అన్నారు రామారావు గారు, నా మునిమనవులు కూడా చెప్పుకునే స్థాయికి ఆ సినిమా నేను రాస్తాను, నా పేరు అంత చిరస్థాయిగా నేను కాన్ఫిడెన్స్ అని చెప్పారు.
ఆ సినిమా గ్రేట్. అంత కాన్ఫిడెన్స్ గా ఉన్నారు ఉంది సార్.
మీ ఇష్టం బ్రదర్ అన్నారు. వచ్చేసినాక రామారావు గారికి నాన్నగారు 4 సినిమాలు రాస్తున్నారు అప్పుడు రామారావు గారికి 4 సినిమాలు రామారావు గారి స్క్రిప్ట్లు నాన్న దగ్గర ఉన్నాయి, 4 వెళ్ళిపోయినాయి, తీసారు.
అప్పటికి 4 సినిమాలు రాస్తున్నారు. అంటే తీసేశారు.
మర్నాడే టప్పు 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 వచ్చేది. అందులో మా కజిన్ బ్రదరు, మా నా దేవి ఫిలిమ్స్ దేవి వరప్రసాద్ ఉన్నాడు కదా, మా ఫ్యామిలీ రిలేషన్, ఆయన సినిమా ఒకటి రాస్తున్నారు. ఆయన సందిగ్ధంలో పడి మా నాన్న దగ్గరికి వచ్చి, బాబాయ్ ఏం చేయాలి నేను నాకు అర్థం కావట్లేదు. నాన్న ఒకటే అన్నారు, నువ్వు వ్యాపారం సినిమా తీసుకున్నావు, రామారావు గారు స్టారర్, ఆయనతో సినిమా తీసుకున్నావు, ఆయన కోసం నన్ను వదులుకో కానీ నా కోసం ఆయన వదులుకోబాక, ఏం బాధలేదు, మన బంధాలు ఏమి చెడిపోవు, నేను నా ఒక ధ్యేయం కోసం ఒక లక్ష్యం కోసం నేను వదులుకుంటున్నాను, కానీ నువ్వెందుకు వదులుకోవాలి అని పెట్టుకుని ఆయన రాసుకోమన్నారు.
ఒక గోల్ లాగా పెట్టుకున్నారు ఆయన.
అయిపోయింది. శోభన్ బాబు రామానాయుడు గారు, నాన్నగారు ఆ సినిమాతో ముగ్గురిని విరోధం చేసుకున్నారు. రామానాయుడు గారు శాంతినికేతన్ ఇంకో స్క్రిప్ట్, 2 స్క్రిప్ట్లు నాన్నగారికి ఇచ్చారు.
రామానాయుడు గారితో ఏమైంది సార్?
నేను చెప్తా, రామానాయుడు గారు 2 స్క్రిప్ట్లు ఇచ్చారు నాన్నగారికి. నాన్న ఈ అల్లూరి సీతారామరాజు కోసం ట్రీట్మెంట్ కోసం అక్కడ వీజీపీలో కూర్చుని ఇంకెక్కడో హోటల్లో కూర్చుంటే ఆయన మైండ్ ఏకాగ్రత దొరకట్లా. సో ఏకాగ్రత, పొద్దున్నే వాళ్ళ సిట్టింగు, మధ్యాహ్నం వీళ్ళ సిట్టింగు, ఈవినింగ్ సీతారామరాజు కూర్చుంటే ఆయనకు అలా దొరకట్లా. అందుకని ఒక డెసిషన్కి వచ్చారు ఆయన, వద్దు ఒకటే రాయాలి, అన్నీ వదులుకుందాం అని వదులుకుందాం అనుకుని
ఒకటే రాయాలి అని, అన్ని వదులుకోవాలి.
ఆ డెసిషన్కి వచ్చారు.
హ్మ్.
వచ్చి ఇక్కడ ఈ రామానాయుడు గారు చెప్పేశారు, ఈ స్క్రిప్ట్లు తిరిగి పంపించేశారు, నేను రాయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన కోపం వచ్చింది. అంటే వాళ్ళందరూ ఏంటంటే కృష్ణ గారి కోసం, అప్పుడు రామారావు నాగేశ్వరరావు తర్వాత కృష్ణ కోసం రామానాయుడు గారు నెంబర్ 1 ప్రొడ్యూసర్.
హ్మ్. హ్మ్.
ఆయన కోపం, నా ఇంటి చుట్టూ నా ఆఫీస్ చుట్టూ ఛాన్స్ ఇవ్వండి అని రైటర్లు, పెద్ద రైటర్లు, చిన్న రైటర్లు నా ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటే నేను మిమ్మల్ని స్క్రిప్ట్ ఇచ్చి రాయమంటే నన్ను కాదంటారా కృష్ణ కోసం?
హ్మ్.
అలా తీసుకున్నాడు ఆయన. నాన్న అప్పుడు రామనాయుడు గారు మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, కృష్ణ కాదు, కృష్ణ కోసం సీతారామరాజు కోసం నా జీవితాశయమే, నాకు సీతారామరాజు జీవితాశయం కనపడుతుంది నాకు, దానికోసం నేను అన్నీ వదులుకుంటున్నాను, మీరు నన్ను అలా తప్పుగా అర్థం చేసుకోవద్దు.
ఓహ్! హ్మ్. ఓన్లీ కథ కనిపిస్తుంది. అల్లూరి సీతారామరాజు మాత్రం కనిపిస్తున్నారు. ఆ! ఆ!
ఆయన కోపం వచ్చింది. ఆ తర్వాత ఆయన చివరిదాకా మా నాన్నగారు చివరి రోజుల దాకా ఆయన మా నాన్నగారితో రాయించలా.
హ్మ్.
ఆ కోపం మీద నాకు ఎంట్రీ ఇవ్వాలి అయ్యాడు రామనాయుడు గారు.
ఓహ్! రామానాయుడు గారు.
నా రైతు భారతం కలర్, నా రైతు భారతం డిస్ట్రిబ్యూషన్ చేశాడు ఆయన.
అంటే అక్కడ బ్రేక్ పడింది. ఎక్కడ మళ్ళీ కలవలేదు. ఓకే.
వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ కాదు, వాళ్ళ ల్యాబ్లో, వాళ్ళ ల్యాబ్లో నా సినిమా, ఆ సినిమా బ్రహ్మాండంగా తీసేవే బాగుందని చెప్పాడు.
చూపిచ్చారు. ఆ!
కానీ తర్వాత సినిమా అడిగితే ఇలా, ఆ సినిమా అడిగితే నా స్క్రిప్ట్ ఇస్తే కూడా తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అంటే ఆ కోపం ఆయనకి, నన్ను కాదన్నాడు, ఇంత మహామహా ఆత్రేయులకి తెలియని ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటే ఈయన మహారథి నన్ను కాదన్నాడు అన్న ఇది ఆయనకి చివరి దాకా దగ్గర చేరిన వల్ల బాగానే ఉంటారు.
ఆ! అలా ఉండిపోయింది. హ్మ్. హ్మ్.
మళ్ళీ మాట్లాడితే కనపడితే ఏం చిట్టి ఎలా ఉన్నావు అంటాడు సురేష్, అందరూ బాగానే ఉంటారు.
హ్మ్.
ఆయన సినిమా మాత్రం నాకు ప్రొఫెషన్గా దూరంగా పెట్టుకున్నాను.
దూరం పెట్టేసారు.